కోరుకుంటారు.
అవును. హ్మ్.
భారతీయ జనతా పార్టీ అధిష్టానం అట్లా కలపద్దు అంటోంది.
హ్మ్.
ఎందుకు అంటే మనదేంటో తేల్చుకుందాం, ఒకటి మోడీ హవా, రెండు రాష్ట్రానికి ఎంత చేశాం, మూడవది jagan పాలన చూసేశారు, బాబు పాలన చూసేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇద్దరులో ఎవరో ఒకళ్ళు ఖచ్చితంగా వస్తారు కదా. మళ్ళీ
అవును. అంతే.
విరక్తి పెరిగినప్పుడు ప్రత్యామ్నాయం కావాలి కదా.
కావాలి.
ఇప్పుడు సింగిల్గా నిలబడితే నెక్స్ట్ ట్రిప్కి మేము ప్రత్యామ్నాయం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని చూసేశారు, తెలుగుదేశం పార్టీని చూసేశారు సుదీర్ఘకాలం పాటు. కాబట్టి తెలంగాణలో మేము ప్రత్యామ్నాయం అని ముందుకు వచ్చింది బీఆర్ఎస్, అందుకని రెండు టర్మ్స్ అధికారం ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము ప్రత్యామ్నాయం అని వచ్చింది, అధికారం వచ్చింది.
హ్మ్. హ్మ్.
కాబట్టి రేపు పొద్దున ఇక్కడ రెండు పార్టీలే ఉన్నప్పుడు మూడో ప్రత్యామ్నాయం అనుకునేటువంటి పవన్ కళ్యాణ్ వెళ్ళి తెలుగుదేశం సంఖలో దూరినప్పుడు భారతీయ జనతా పార్టీకి ఆటోమేటిక్ అవకాశం కదా. రెండవది, కాపు సామాజిక వర్గం అనేటువంటి వాళ్ళ ఆశలని అడుగంటిస్తున్నాడు పవన్ కళ్యాణ్. బట్ కాపులకంటూ లైఫ్ ఇచ్చింది ఎవరైనా ఉంటే భారతీయ జనతా పార్టీ.
హుహు.
కాపులకి సామాజిక వర్గానికి సంబంధించినంత వరకు మొట్టమొదట వాళ్ళ ఇంటెన్షన్ తెలియజేసింది తొంభై ఎనిమిదిలో ఫస్ట్ భారతీయ జనతా పార్టీనే.
హ్మ్.
ఆ తర్వాత అత్యధికంగా భారతీయ జనతా పార్టీలోనే కాపులకు అవకాశాలు దక్కినాయి.
అవును.
కన్నా లక్ష్మీనారాయణ ఎవరు, సోమవీర్రాజు ఎవరు, వీళ్ళందరూ కూడా బలమైనటువంటి శక్తులుగా ఇచ్చింది పార్టీ.
హ్మ్. అవును. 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 అధ్యక్షుల్ని చేసింది.
కాబట్టి కాపు సామాజిక వర్గం అక్కడ బండి సంజయ్ చేసినా లేకపోతే అరవిందం చేసుకొచ్చినా ముందుకు తీసుకొచ్చి పెట్టినా కాపు సామాజిక వర్గానికి అత్యధిక ప్రాధాన్యత ఇవ్వగలుగుతున్నది భారతీయ జనతా.
అవును. హ్మ్. కానీ ఎన్నికల టైం వచ్చేసరికి మార్చేస్తున్నారు మరి. అక్కడ మార్చారు, ఇక్కడ మార్చారు.
అది మొ లేదు, అది మొన్ననే కదా ఎన్నికలకు ముందు, అది తెలంగాణ ఎన్నికలకు ముందు, మనది ఎన్నికలకు.
హ్మ్. ఆ! అక్కడ బండి సంజయ్‌ని మార్చారు. ఇక్కడ సోము వీర్రాజుని మార్చారు.